పశ్చిమ గోదావరి జిల్లా సనాతన ధర్మానికి భారతదేశం పుట్టినిల్లు అని, హిందూ మతాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని, హిందూ మతంపై దాడులు జరుగుతున్నాయని, ప్రతి ఒక్కరూ హిందూ ధర్మాన్ని పాటించాలన్నారు. భారతదేశంలో ఆర్ఎస్ఎస్ సంస్థ స్థాపించి హిందూ ధర్మాన్ని కాపాడుతుందని, సంస్థను స్థాపించి 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా హిందువులందరూ సమైక్యతను చాటాలన్నారు. జనవరి 4 ఆదివారం సాయంత్రం 3 గంటలకు ఆకివీడులోని శ్రీ మల్లేశ్వర స్వామి, శ్రీ వెంకటేశ్వర స్వామి వార్ల దేవస్థానం నందు హిందూ సమ్మేళనం కార్యక్రమం నిర్వహించబడును. కావున హిందూ బంధువులందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేద్దామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బొల్లా వెంకట్రావు, వానపల్లి బాబురావు, కేఆర్కే మూర్తిరాజు, నేరెళ్ల రామకృష్ణ, మోరా జ్యోతిరెడ్డి, లంకా శశికళ, రామశాస్త్రి తదితర పెద్దలు పాల్గొన్నారు.
1925 సంవత్సరం విజయదశమి రోజున స్థాపించినటువంటి ఆర్ఎస్ఎస్ సంస్థ ఈ సంవత్సరం విజయదశమి నాటికి 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా హిందువులందరూ కూడా ఏకతాటి మీద రావడానికి మరొకసారి కృషి చేస్తూ గ్రామ గ్రామంలో వాడవాడలా కూడా హిందూ సమ్మేళనాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో ఆ కార్యక్రమాల్లో భాగంగా ఈ 2026 సంవత్సరం జనవరి 4వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు మన మాదివాడలో ఉన్నటువంటి దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం, వెంకటేశ్వర స్వామి దేవస్థానం ప్రాంగణంలో మన హిందూ బంధువులందరినీ కూడా కులాలకు అతీతంగా అందరూ కూడా హిందువులందరూ కూడా ఒకటే అనే భావంతో తీసుకురావాలన్న సదుద్దేశంతో ఈ హిందూ సమ్మేళన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం. అలాగే ఇక్కడికి ప్రతి ఒక్కరు కూడా తమ బాధ్యతగా అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని హిందూ బంధువులు అందరూ కూడా ఐక్యంగా ఉన్నామని చెప్పనేసి లోకానికి చాటి చెప్పాలని చెప్పనేసి మా చిరు ప్రయత్నానికి మీరందరూ కూడా సహకరించి మరొకసారి భరతమాత ముద్దు బిడ్డలుగా మనం గర్వించేలాగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
హిందూ సమ్మేళనం మరి 1925 నుంచి 2025కి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రతి గ్రామంలో కూడా హిందూ సమ్మేళన కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. అందరూ కూడా హిందువులుగా ఎట్టి పరిస్థితుల్లో కూడా దైవభక్తి గల వాళ్ళు ఉండాలని, మరి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ప్రపంచ దేశాల్లో హిందూ దేశం అంటూ ఉంది అంటే ఇది మన భారతదేశం అనేది అందరూ కూడా గుర్తించవలసిన విషయాలు. ఇది దృష్టిలో ఉంచుకుని ప్రతి ఒక్క హిందువు కూడా కులాలకు అతీతంగా అందరూ కూడా మనందరం ఖచ్చితంగా అందరి భారతీయులందరినీ కూడా ప్రతి ఒక్కరిని కూడా ఇది నా దేశం భారతదేశం అని చెప్పి అందరూ ఐకమత్యంగా కలిసి ముందుకు సాగాలని అందరి మధ్య ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సనాతన హిందూ ధర్మానికి పుట్టినిల్లు లాంటిది.
ఈ హిందూ ధర్మం ఏ విధంగా మనిషి జీవించాలో చక్కగా చెప్పేటటువంటి ధర్మం. ఈ ధర్మాన్ని అనుసరిస్తే చాలు, వేరే ప్రత్యేక ఆరోగ్య సూత్రాలు ఏం పాటించిన అవసరం లేదు, వేరే ప్రత్యేకంగా విలువలేమీ నేర్చుకోని అవసరం లేదు. ఇందులోనే, ఈ ధర్మంలోనే అనేకమైన మంచి విషయాలు, విలువలతో కూడి ఉన్నటువంటి ధర్మం హిందూ ధర్మం. ఈ హిందూ ధర్మం ఇంతగా ఇప్పటికీ కూడా మనం ఇలా మాట్లాడుకునేలా ఉంది అంటే దానికి ఒక ముఖ్య కారణం ఆర్ఎస్ఎస్ అని చెప్పటంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అదేవిధంగా ఆర్ఎస్ఎస్తో పాటుగా ఇలాంటి గ్రామ పెద్దలందరూ ఎంతో అభిమానంతో, ఆదరంతో, హిందూ మతం మీద ఉన్నటువంటి అభిమాన ఆదరాలతోటి వాళ్ళు ముందుకు నడుస్తూ మాలాంటి వాళ్ళని ఎంతో మందిని నడిపిస్తూ మార్గనిర్దేశకం చేస్తూ ఉన్నారు. అటువంటి ఆర్ఎస్ఎస్ ఇప్పుడు 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మన ఆకివీడు గ్రామంలో మాదివాడ మల్లేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఆదివారం జనవరి 4వ తారీఖు ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి హిందూ సమ్మేళనం జరుపుకుంటున్నాం. కాబట్టి యావత్ హిందూ ప్రజలందరూ కూడా తమ మద్దతు తెలుపుతున్నట్లుగా, మనం హిందువులై పుట్టినందుకు గాను గర్వించేలాగా, మన సమైక్యతని చాటేలాగా అందరూ కూడా ఈ సమావేశానికి హాజరై దీన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్. జై.